హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ముందుగా మీ అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు ఫ్రెండ్స్, అంటే వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ఈరోజైతే నేను వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను. ఈరోజు మన వ్లాగ్ అయితే అదేనండి. నేను మొత్తం క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తున్నాను. ఇక్కడ ఇక్కడైతే ఇంకా అమ్మ అయితే వచ్చిందండి, పూజ కోసం అన్నీ తీసుకొచ్చింది అన్నమాట. పువ్వులతో సుద్ధా తీసుకొచ్చింది, ఇంకా ఫ్రూట్స్ అవన్నీ కూడా. చూడండి, నాకు పూజకి ఏమైతే కావాలో అవన్నీ తీసుకొచ్చింది. సో అమ్మ ప్రేమ అంటే అంతే కదా, కూతురు ఎక్కడ కష్టపడిపోతుందో అని అనుకుంటారు. ఇంకా జాంకాయలు చూడండి ఎంత దోరగా ఉన్నాయో, నాకైతే చాలా ఇష్టం అండి. సో ఇలా దోరగా ఉన్న కాయలు అప్పటికప్పుడు చెట్టు నుంచి కోసిన కాయలు అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా చూసారు కదా, చిన్నగా ఉన్నాయి కానీ మంచిగా తయారైపోయినాయి అన్నమాట. కాయలు అయితే చాలా క్యూట్గా ఉన్నాయి కదా. ఇంకా ఫ్రూట్స్, పువ్వులు, ఇంకా పత్తుర్లు అవన్నీ తీసుకొచ్చింది అన్నమాట. తమలపాకులతో సుద్ధా తీసుకొచ్చింది. ఇంకా అన్నీ నేను పూజకి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇంకా తెల్లవారుజామునే వ్లాగ్ అనేది స్టార్ట్ చేశానండి. సో ఎందుకంటే మూడు గంటలకే లేచాను అన్నమాట పూజ చేసుకుందామని చెప్పేసి. ఇంకా బూర్లు, గారెలు, పరవన్నం ఇంకా అవన్నీ చేస్తున్నాను నేను. అవన్నీ కూడా మీకు చూపిస్తాను. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. చూసారు కదా, ఇవన్నీ కూడా అమ్మ తీసుకొచ్చినాయి అన్నమాట. ఇంకా నేనైతే పూజకి అన్నీ కూడా రెడీ చేసేసుకుంటున్నాను. మీరందరూ పూజ చేసుకున్నారా? సో ఇక్కడ మా ఊళ్ళో వరలక్ష్మి వ్రతం అయితే చాలా బాగుంటుందండి. ఎందుకు అన్నిసార్లు చెప్తున్నాను అంటే కనుక నిజంగానే బాగుంటుంది కాబట్టి అదంతా కూడా ఈ వీడియోలో మీరు చూడండి, నేను ఎందుకు బాగుంటుందని చెప్తున్నాను. మరి మీ ఊర్లో ఎలా వరలక్ష్మి వ్రతం జరుపుకుంటారో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. ఇంక ఇక్కడైతే బూర్ల కోసం పప్పు అయితే ఉడకబెడుతున్నానండి. పూర్ణం బూరెలు చేయడానికి పప్పు అయితే ఉడకబెడుతున్నాను అన్నమాట. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది ఇది. ఇంకా పూజ అంటే ఎంత హడావుడో మీకు తెలిసిందే కదా, నేను కూడా అంత హడావుడే పడ్డానండి. తెల్లవారుజామున మూడు గంటలకే లేచాను. ఇది వచ్చేసి నైట్ టైమే ప్రిపేర్ చేసేసుకున్నాను అన్నమాట. తోపు అనేది మేము తోపు అని అంటాం కదా, మీరేమంటారో కామెంట్ చేయండి. ఈ పక్కన అయితే ఇంకా పులిహోర కోసం చింతపండు అనేది ఉడకబెట్టేసి నైట్ టైమే ఈ రెండు నేను పెట్టేసుకున్నాను అన్నమాట. అన్నీ అప్పటికప్పుడంటే కుదరవు కదండి, కొన్ని కొన్ని నైటే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఈ రెండు అయితే నేను నైటే ప్రిపేర్ చేసేసుకుని పెట్టేసుకున్నాను.
ఇంకా బూర్లు, పులిహోర, పరమాన్నం, గారెలు కూడా చేశానండి. ఇంకా పూజ కోసం అయితే కలాపూలు తీసుకొచ్చారు మా బావ, అయితే వాటర్లో వేసి ఉంచాను. ఇంకా పూస్తా పూస్తా ఉన్నాయన్నమాట పువ్వులు అయితే. ఎంత బాగున్నాయో కదా, వైట్ కలరు.
ముందుగా మీ అందరికీ శ్రావణ మాసం శుక్రవారం శుభాకాంక్షలు, వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఈరోజు వ్రతం చేసుకుంటున్నాను కాబట్టి, వరలక్ష్మీదేవి వ్రతం చేసుకుంటున్నాను కాబట్టి ఇంకా గారెలు, బూర్లు, పులిహోర ఇవన్నీ చేస్తున్నాను అన్నమాట. సో ఇప్పటి వరకు వేసిన గారెలు అయితే ఇవి అలా ఎగుతున్నాయి. ఇంకా ఇప్పుడు నేనైతే గారెలు అయితే వేస్తున్నాను. మీరు పూజ ఏ విధంగా చేసుకుంటున్నారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఈరోజు ఫుల్ వీడియో తీస్తున్నాను, మిస్ అవ్వకుండా చూడండి. ఫుల్ వీడియో అయితే తీస్తున్నాను, మిస్ అవ్వకుండా చూడండి. నేను పూజ అదంతా కూడా క్లియర్గా మీకు చూపిస్తాను, ఓకేనా? ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోని షేర్ చేయండి.
ఇక్కడైతే నేను గారెలు అయితే వేస్తున్నానండి. ఫస్ట్ ఫస్ట్ నేను వేసింది గారెలు అన్నమాట. ఇంకా అమ్మ వచ్చేసి పులిహోర అయితే కలుపుతుంది. నేనైతే ఇక్కడ గారెలు వేస్తున్నాను. గారెలు అయిపోయిన తర్వాత మళ్ళీ వెంటనే బూరెలు అయితే వేస్తాను. ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత అమ్మవారిని అయితే రెడీ చేసుకోవాలి కదా. ఎక్కువ టైము ఎక్కడ మనకి అవుతుందంటే కనుక వంటలు అనేది కొంచెం ఫాస్ట్గానే అవుతాయండి. ఇంకా అమ్మవారిని రెడీ చేసుకోవడానికి చాలా ఎక్కువ టైమే పడుతుంది. ఇక్కడ నా పూజ అయితే అయిపోయిందండి. సో పూజ చేసుకున్నప్పుడు వీడియో తీయలేదు, ఎందుకంటే బయట ఎవరో వచ్చారన్నమాట, మాట్లాడుతున్నారు. ఇంకా వీడియో తీయడానికి హాని కూడా లేదు. ఇంకా అందుకని ఇంకా నేను వీడియో తీయలేదు. పూజ అయిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను నేను పూజ ఏ విధంగా జరుపుకున్నాను అన్నది. అన్నీ రెడీ చేసేసుకొని ఇక్కడ చూస్తున్నారు కదా, కుడుములు, పరవాన్నం, గారెలు, బూర్లు, ఇంకా పులిహోర, శనగలు అన్నమాట నేను చేసినవి అయితే. ఇంకా ఫ్రూట్స్. ఇంకా అమ్మవారిని అయితే నేను ఇలా అలంకరించుకున్నానండి. నేనైతే ఇంకా ఇయర్ రింగ్స్ తీసుకున్నాను, అవి కూడా అమ్మవారి దగ్గర పెట్టి పూజ అయితే చేస్తున్నాను. మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. నేను పూజ అయితే చాలా మంచిగా చేసుకున్నానండి. మీరు కూడా మంచిగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో పూజ అయిపోయిన తర్వాత ఇప్పుడు పేరెంట్ కాల్ అయితే పెట్టుకోవాలి. నేను ఎప్పుడూ కూడా సాయంత్రమే పెట్టుకుంటానండి పేరెంట్కం అన్నది. కాకపోతే ఏంటంటే ఈ సంవత్సరం అయితే మార్నింగే పెట్టేసుకుంటున్నాను, అంటే పూజ అయిపోయిన తర్వాత పెట్టుకుంటున్నాను అన్నమాట. సో ఎందుకు అంటే కనుక ఈ సంవత్సరం ఇలా పెట్టుకోవాల్సి వచ్చింది. అదంతా కూడా మీకు చూపిస్తాను చూడండి. నైట్ టైం పెట్టుకుంటే ఎక్కువ టైం పట్టేస్తుంది మాకైతే. ఇంకా పేరెంట్కం అనేది స్టార్ట్ చేశాను, తినతోనే స్టార్ట్ చేశాను అన్నమాట. ఇంకా ఏంటంటే నైట్ టైం అయితే అందరూ ఒక్కసారిగా వస్తారు. ఇంకా మార్నింగ్ ఏంటంటే ఒక్కొక్కరికి ఫాస్ట్గా అవుతుంది పూజ, ఒక్కొక్కరికి లేట్గా అవుతుంది కదండి. సో పూజ అయిపోయిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గానే వచ్చారు, అవ్వలేని వాళ్ళు కొంచెం లేట్ వచ్చారన్నమాట. సో అందరూ ఒక్కసారిగా కాకుండా విడివిడిగా వచ్చారు. ఇక్కడ చూపిస్తున్నాను నేను ఏమేమి పేరెంట్కం పెట్టుకుంటున్నాను. ఆల్రెడీ మీకు ఇంతకు ముందు వీడియోలో షాపింగ్ వీడియోలో చూపించాను కదా ఏమేమి షాపింగ్ చేశాను అన్నది. అప్పుడు తీసుకున్న జాకెట్ ముక్కలు అన్నమాట. ఇవన్నీ మంచిగా రెడీ చేసేసుకొని ఇంకా పేరెంట్కం అనేది పెట్టుకుంటున్నాను. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. నేను ఏ విధంగా అనుకున్నానో అదే విధంగా అన్నీ కూడా మంచిగా జరిపించుకున్నానండి. సో మనం ఏదైనా సరే గట్టిగా మనసులో అనుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. నేనైతే పూజ మంచిగా ఏ విధంగా చేసుకోవాలని అనుకున్నానో సేమ్ అదే విధంగా జరుపుకున్నాను. ఆ విషయంలో అయితే నాకు నాకు చాలా హ్యాపీ అనిపించింది నిజంగా. ఇంకా పేరెంట్కం పెట్టడానికైతే నేను చెప్పాను కదా, అందరూ ఒక్కసారిగా కాకుండా కొద్ది కొద్దిగా మందిగా వచ్చారన్నమాట. మొత్తం నేను పదిహేను మందికి పేరెంట్కం పెట్టుకున్నానండి. పదిహేను మంది కూడా ఒక్కసారిగా రాలేదు. మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, కొంతమందిని అయితే వీడియో తీయడం కుదరలేదు. అప్పుడు హనీ ఇంటి దగ్గర లేదండి, నాకే వీడియో తీసుకొని పేరెంట్కం పెట్టుకోవడం కుదరదు కదా, అందుకని కొంతమంది మిస్ అయ్యారన్నమాట. కానీ అందరికీ పెట్టుకున్నాను నేనైతే మంచిగా. మాకైతే ఇలా పెట్టుకుంటారండి పేరెంట్కం అన్నది. జాకెట్ ముక్కలు, ఇంకా అరటిపళ్ళు, తమలపాకులు, పువ్వులు, గాజులు, ఇంకా చెక్క, చెల్లె డబ్బు అన్నమాట. ఇంకా పువ్వులు కూడా. ఫస్ట్ అయితే నేను వీళ్ళ ముగ్గురితో స్టార్ట్ చేశాను. పేరెంట్కం పెట్టిన తర్వాత టెంపుల్స్ కూడా వెళ్ళాము మేమైతే. మేము రెండు గుళ్ళకి వెళ్ళాము. గుడికి కూడా మేము సాయంత్రమే వెళ్ళే వాళ్ళమండి. సో ఈసారి ఏంటంటే మార్నింగే గుడికి కూడా వెళ్ళొచ్చేసాము. మంచిగా రెడీ అయ్యి పూజ అయిపోయిన తర్వాత మంచిగా రెడీ అయ్యి వాళ్ళ మనం వాళ్ళ ఇంటికి వెళ్ళడం, వాళ్ళు మన ఇంటికి రావడం, ఇదంతా కూడా చాలా బాగుంటుందండి అసలు నిజంగా. అందుకే నాకు ఇష్టం అన్నమాట వరలక్ష్మి వ్రతం అన్నది. నేను వేసుకున్న జ్యువెలరీ మీరు చూసే ఉన్నారు కదా, ఈ శారీ మీద కూడా కొంచెం మ్యాచ్ అయినాయి అనమాట నాకైతే. నేను సాయంత్రం తీసు కట్టుకునే శారీ మీద కానీ తీసుకున్నాను. ఆ శారీ వచ్చేసి ఇంకా పూజ దగ్గర పెట్టేశాను అన్నమాట. అది సాయంత్రం కట్టుకుంటాను మళ్ళీ. జ్యువెలరీ అనేది మనం పూజ చేసుకున్నప్పుడు మంచిగా రెడీ అయ్యి పూజ పూజ చేసుకున్నప్పుడు నేనైతే మంచిగా రెడీ అయ్యే పూజ చేసుకుంటానండి. సో మనం ఎప్పుడైనా సరే పూజ చేసుకున్నప్పుడు మనం మంచిగా రెడీ అవ్వ రెడీ అవ్వాలండి. రెడీ అవ్వే పూజ చేసుకోవాలి. సో నేనైతే ఎప్పుడు రెడీ అయిన తర్వాతనే పూజ అనేది మొదలు పెడతాను అన్నమాట. ఇక్కడైతే వీళ్ళకైతే నేను ఇంకా పేరెంట్కం అయితే ఇస్తున్నాను. మీరు ఏ విధంగా పేరెంట్కం అనేది ఇచ్చుకుంటారో నాకు షేర్ చేయండి. మాకైతే ఇలా ఇస్తారండి. సో ఇక్కడ నేను ఇస్తున్నాను కదా ఇలాగా. ఇంకా మా ఫ్రెండ్ అంటుంది అందరికీ ఇచ్చేసిన తర్వాత శనగలు పెట్టు అని చెప్తుంది అనమాట.
సో మీరందరూ మంచిగా పూజ అయితే చేసుకున్నారా? నాతో షేర్ చేసుకోండి. నేనైతే చాలా మంచిగా చేసుకున్నానండి. నేను అనుకున్నట్టుగానే అన్నీ ఏ విధంగా అయితే చేసుకోవాలని అనుకున్నానో అలానే చేసుకున్నాను. నాకైతే ఫుల్ హ్యాపీ అండి. అన్నట్టు నా శారీ ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. ఈ శారీ కూడా మీకు చూపించాను. సో బ్లౌజ్ అయితే నేను కుట్టిన తర్వాత వీడియో అయితే తీసాను, కానీ అప్లోడ్ చేయడం అయితే నాకు అప్పటి నుంచే కుదరలేదండి. సో వీడియో అయితే నేను ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. నేను ఇంకో శారీ చూపించాను కదా, అది వచ్చేసి ఇంకా సాయంత్రం వేసుకుంటాను అన్నమాట. ఇంకా నేను చెప్పాను కదా అందరూ ఒక్కసారిగా రాలేదని చెప్పేసి. ఇలా మంచిగా అందరికీ పెరంటకం అనేది పెట్టేసుకున్న తర్వాత నేను టెంపుల్కి వెళ్ళాను. గుడికి వెళ్ళేసరికి టైం పన్నెండు గంటలు అయిందండి. అయినా పంతులు గారు అయితే ఉన్నారన్నమాట. ఎందుకంటే చాలామంది జనం ఉన్నారు అసలు ఆ రోజు అయితే. ఇంకా మేము వెళ్ళేసరికి కొంచెం ఖాళీగానే కూడా ఉంది. ఇంకా హనీ కూడా కొబ్బరికాయలు అయితే మొక్కుకుందన్నమాట. తను మొక్కు కూడా తీర్చుకున్నది ఆ రోజే శుక్రవారం నాడు. ఇంకా తర్వాత వచ్చేసి మా ఊరు గ్రామదేవత గుడికి కూడా వెళ్ళాము. నేను అక్కడ కూడా వీడియో తీసాను, కొంచెం క్లిప్ అయితే యాడ్ చేస్తాను చూడండి. నేనైతే ఫుల్ హ్యాపీ అండి. ఇంకా మేము సాయంత్రం వచ్చేసి మార్నింగ్ నేను పెట్టేసుకున్నాను కదా శనగలు అయితే, సాయంత్రం ఇంకా వాళ్ళు పెట్టుకున్నారన్నమాట. వాళ్ళ ఇంటికి మేము శనగలకు వెళ్ళాం, అది కూడా చూపిస్తాను మీకు. నేనైతే చాలా సింపుల్గా రెడీ అయ్యాను. మీకు నా లుక్ ఎలా అనిపిస్తుందో కూడా షేర్ చేయండి. మా అమ్మ చూసుకుని నవ్వుతుంది అన్నమాట పక్కన కూర్చొని, చాలా హ్యాపీ ఫీల్ అయిపోయింది మా అమ్మ కూడా. అందరూ చక్కగా రెడీ అయ్యి ఒకళ్ళింటికి ఒకళ్ళు వెళ్ళడంలో చాలా హ్యాపీనెస్ ఉంటుందండి. అదొక పని కింద ఉంటుందన్నమాట మాకైతే. రెడీ అవ్వాలి, శనగలకి వెళ్ళాలి, వాళ్ళు మన ఇంటికి వస్తారు, మనం పెట్టుకోవాలి, అదంతా కూడా చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే. అందుకే నాకు ఇష్టం అండి. ఇంకా చూస్తున్నారు కదా, నేనైతే ఈ విధంగా పెట్టుకున్నాను పేరెంట్కం అనేది. కాలం కూడా బాగా సపోర్ట్ చేస్తుంది అన్నమాట. ఆ రోజైతే వర్షం సాయంత్రం పడింది, మార్నింగ్ అస్సలు పడలేదు, ఎండ అయితే ఉంది. చూస్తున్నారు కదా, మీకు ఎండ కూడా కనిపిస్తుంది ఈ డోర్ నుంచి మీకు.
నిరుడైతే నేను సాయంత్రం పెట్టుకున్నానండి శనగలు. అయితే అందరూ ఒక్కసారిగా వచ్చారు, వరుసగా నించోబెట్టి నేనైతే శనగలు పెట్టాను. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. సో ఇప్పుడైతే ఇంకా అందరూ సపరేట్ సపరేట్గా వచ్చారన్నమాట. ఇప్పుడు కూడా నేను మంచిగానే పూజ చేసుకున్నానండి, అందరికీ మంచిగానే వాయనం ఇచ్చుకున్నాను. ఇందులో మా ఫ్రెండ్ ఒకటి లేదన్నమాట, అది ఒకటే మిస్ అయ్యాను నేనైతే. మా ఫ్రెండ్స్ అందరం కూడా తనని మిస్ అయ్యాము. ఇద్దరైతే చేసుకోలేదన్నమాట. ఒక ఫ్రెండ్కి అయితే హెల్త్ బాగోక చేసుకోలేదు, ఇంకొక ఫ్రెండ్ అయితే తనకి కుదరక చేసుకోలేదన్నమాట. వాళ్ళిద్దరూ మిస్ అయ్యారు. ఇంక ఇప్పుడైతే మేము గుడికి అయితే వెళ్ళామండి. సో నేను చెప్పాను కదా గుడికి కూడా వెళ్ళామని. ఇప్పుడు వచ్చేసి ముందుగా దుర్గమ్మ తల్లి టెంపుల్కి అయితే వచ్చాము. ఇంకా హాని అయితే హాఫ్ సారీ వేసుకుందన్నమాట. తనైతే కొబ్బరికాయలు కొట్టిందండి. సో తను మొక్కుకున్నది ఇవాళ తీర్చుకుందన్నమాట. ఇంకా సీతానగరం దుర్గమ్మ తల్లి టెంపుల్కి అయితే వచ్చాము. ఇంకా జనం అయితే ఉన్నారండి. సో ఇంకా అందరూ పూజ చేసుకుంటారు కదా, పూజ అయిపోయిన తర్వాత టెంపుల్స్కి వస్తారు. నేను కూడా అలానే టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి మళ్ళీ మా గ్రామ దేవత గుడికి అయితే వెళ్తాను, అది కూడా చూపిస్తాను. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకొక పిన్నిగారు అయితే వచ్చారు, ఆవిడకి కూడా నేనైతే పేరెంట్కం పెట్టేసుకుని మళ్ళీ మా గ్రామ దేవత గుడికి అయితే వెళ్ళాను. మేమైతే ఈ విధంగా చేసుకుంటామండి వరలక్ష్మి వ్రతం అన్నది. ఇంకా నేను చెప్పాను కదా మా గ్రామ దేవత గుడికి అయితే వచ్చేసాము, దర్శనం కూడా అయిపోయింది. ఇంకా ఇక్కడ మీకు లొకేషన్ చూపిస్తున్నాను, చాలా బాగుంది. కొండలు దగ్గరగా కనిపిస్తున్నాయి కదా. సో ఇంకా నేను తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత వ్లాగ్ ఏం తీయలేదు, మళ్ళీ సాయంత్రం అయితే తీస్తున్నాను. నేను చెప్పాను కదా ఈ సారీ మీదకి తీసుకున్న జ్యువెలరీ అని చెప్పేసి వేసుకున్నాను. ఎలా అనిపించినాయో కామెంట్ చేసేయండి. ఇంకా నేనైతే పేరెంట్ ఇక నేనైతే మా ఫ్రెండ్ వాళ్ళ పిన్ని వాళ్ళ ఇంటికి పేరెంట్కి అయితే వచ్చాను. సో ఇంకా మా ఫ్రెండ్ ఏమడుగుతుందంటే మా ఇంటి దగ్గర వీడియో ఎందుకు తీయలేదు అని అడుగుతుంది అన్నమాట. నేను అప్పుడైతే నేను నిజంగా వీడియో తీద్దామని అనుకున్నాను, కానీ మాటలో పడి వీడియో తీయడం అయితే మర్చిపోయానండి. తనైతే నా మీద దెబ్బలాడుతుంది అన్నమాట, వీడియో మా ఇంటి దగ్గర ఎందుకు తీయలేదని చెప్పేసి. సో మేము ఇలా పేరెంట్కనికి వెళ్ళిన తర్వాత వర్షం అనేది స్టార్ట్ అయిందన్నమాట.
చాలా ఎక్కువగానే వచ్చింది. లక్కీగా మేము అక్కడ తడవకుండా వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. అక్కడ కొద్దిసేపు కూర్చుని వర్షం తగ్గిన తర్వాత ఇంకో ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళామండి. సో మేమైతే ఇలా మంచిగా పేరెంటానికి అందరింటికి వెళ్ళాము. అందరూ కూడా మా ఇంటికి కూడా వచ్చారు. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసండి. చివరి వరకు ఎంతమంది చూసారో కూడా షేర్ చేయండి. నేనైతే పేరెంట్కం పెట్టుకొచ్చుకున్నప్పుడు సింగ మీద కవర్ అయితే పెట్టుకున్నానండి. మా ఫ్రెండ్ అయితే చూసి తెగ నవ్వేస్తున్నాను అనమాట. మార్నింగ్ ఏమైందంటే నేను ఆ శారీ మీద శనగలకి వెళ్ళాను కదండి. సో పసుపు కుంకుమ అయితే శారీకి అంటుకుపోయింది అనమాట. అది ఎక్కడ వదలదు అని చెప్పేసి శారీ ఏంటంటే కవర్ పెట్టుకున్నాను. మా ఫ్రెండ్ అయితే తెగ నవ్వేస్తుంది అనమాట. కవర్తో ఫొటోస్ కూడా తీసింది నాకైతే. ఇంకా ఈ హారం నా శారీ మీదకి సెట్ అయిందా, ఈ శారీ ఎలా అనిపిస్తుందో కూడా కామెంట్ చేసండి. ఇదండి వాళ్ళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.